ఎస్టీ బాలుర హాస్టల్ వసతి సిబ్బంది నిర్వాకంతో విద్యార్థుల పస్తులు. మీరు ఇక్కడ చూడొచ్చు. వసతి గృహంలో వంట చేయకుండా శివరాత్రి సందర్భంగా ఆలయాల్లో చేసే అన్నదానంతో కడుపు నింపుకోవాలని సిబ్బంది హుకుం జారీ చేయడంతో విద్యార్థులు ఆకలితో అలమటించిన దైన్యం ఇది. నాగర్ కర్నూలు జిల్లా ఆర్మూర్ బల్మూరు మండలం కొండనాగులోని ఎస్టీ బాలుర వసతి గృహంలో చోటు చేసుకున్న ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇందులో 380 మంది విద్యార్థులు ఉంటారు. మహాశివరాత్రి కావడంతో 180 మంది తమ స్వగ్రామాలకు వెళ్ళగా 200 మంది హాస్టల్లో ఉన్నారు. వీరి కోసం సిబ్బంది ఉదయం అల్పాహారంగా అన్నం, నీళ్ల చారు వడ్డించి మమ అనిపించారు. మధ్యాహ్నం 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుడిబండ క్షేత్రం శివాలయంలో నిర్వహించే అన్నదాన కార్యక్రమానికి వెళ్ళాలని, రాత్రి వీరాంజనేయపల్లి వీరం రాజుపల్లి రోడ్లోని గంగమ్మ దేవాలయం వద్ద పెట్టే భోజనం తినాలని విద్యార్థులకు పెట్టిన వంట అంటే చెప్పి వంట మానేశారు. విధి లేక ఆయా ఆలయాల వద్దకు వెళ్లిన విద్యార్థులు చేదు అనుభవం ఎదురైంది. భక్తులు తిన్నాకే తినాలని ఆలయ నిర్వాహకులు చెప్పడంతో నొచ్చుకున్నారు. కొందరు అక్కడే నిరీక్షించి పెట్టింది తినగా సగం మందికి పైగా విద్యార్థులు పస్తులు ఉండక తప్పలేదు. ఉదయం పాఠశాలలో విద్యార్థులు నీరసంగా కనిపించడంతో ఉపాధ్యాయులు ఆరా తీయడంతో విషయం బయటపడింది. భోజనం కోసం కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆలయానికి విద్యార్థులు నడుచుకుంటూ వెళ్లారని చెప్పడం ఏంటని చెప్పేసి స్థానికులు అయితే మండిపడ్డారు. ఏదైనా ప్రమాదం జరిగినా, ఆహారం కలుషితమైన అస్వస్థకు గురైన బాధ్యులు ఎవరని ప్రశ్నించారు. వసతి గృహం సంక్షేమాధికారి రాములను వివరణ కోరగా 26న తాను హాస్టల్కి వెళ్ళలేదని, వంట చేయకుండా విద్యార్థులకు ఆలయాల వద్దకు పంపిన విషయం తన దృష్టికి రాలేదని చెప్పేసి తప్పించుకున్నారు. సో వీరందరిపై ఇప్పుడు చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి డిసైడ్ అవుతున్నారన్నమాట telangana సర్కారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.